శ్రీపర్రు తెలుగుదేశం పార్టీ నాయకుడు కొల్లేరు లంక గ్రామాల నేత సైదు గోవర్ధన్ జన్మదిన వేడుకలు ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామంలోని ఆయన నివాసంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీపర్రు గ్రామ ప్రజలు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి భారీ కేక్ను కుటుంబ సభ్యుల మధ్య కట్ చేయించారు. అనంతరం ఆయన కేక్ను అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తినిపించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామ ప్రజలు మాట్లాడుతూ కొల్లేరు లంక గ్రామాలలో పేదవారికి ఏ కష్టం వచ్చినా తొలిసారి గోవర్ధన్ గారి పేరే వినిపిస్తుందని, శ్రీపర్రు గ్రామం ప్రజలు అభివృద్ధి చెందారంటే ఒక్క సైదు గోవర్ధన్ వల్లనే అని, అటువంటి మంచి వ్యక్తి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు. శ్రీపర్రు గ్రామంలో నిరుపేదల కోసం ఆయన చేస్తున్న కృషి మరువలేనివని అన్నారు. పేదల ఇంట వివాహం జరిగితే పెళ్లి కానుకగా పదివేల రూపాయలు, ఎవరైనా మరణిస్తే ఐదు వేల రూపాయలు ఇస్తున్నారని, కష్టం వచ్చినా ప్రతి గడపకు వెళ్లి నేనున్నానంటూ సైదు గోవర్ధన్ గారు భరోసాగా నిలుస్తున్నారని శ్రీపర్రు గ్రామ ప్రజలు స్పష్టం చేశారు.
ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయుత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. యేసు ఈశ్వర ఆత్మ నీదయా, అన్ని మతాలు నీవయా, అంతరాయమంటూ లేని
గోవర్ధన్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. మాకు ఆయనే పెద్ద దిక్కుగాను, మాకు తెలుగుదేశం పక్క నాయకుడిగా మేము అన్నిటికీ మాకు ఆయనే కాపాడుతున్నాడు. పెళ్ళు కానికి కానీ, చచ్చిపోయిన వాళ్ళకి కానీ, మరి ఎవరికైనా పేదోళ్ళకి కానీ అందరికీ ఏ బియ్యం కట్టని రెండు బియ్యం కట్టలని వేసి అందరికి ఆదుకుంటున్నాడు. మాకు ఆయనే పెద్ద దిక్కు మాకు అందరికీను. మేము తెలుగుదేశం నాయ కార్యకర్త, మాకు ఆయన పెద్ద ఆయన. మూలన పడిపోయాడు, మూలన పడిపోయాడు, ఆయన తీసి పక్కన పెట్టేశారు. ఏ పెట్టినా సరే ఆయనే మాకు కాపాడుకుంటూ వస్తున్నాడు. సేపారికి ఏది జరిగినా సరే వైసీపీ వాళ్ళు మట్టు మాకు ఏది పనులు కానీ ఏది కానీ చేయనెత్తలా. అంటే వాళ్ళ మీద జరిగినా మాకు ఏమి ఏ కొంచెం కూడా మాకు ఇవాళ కాలనీ మునిగిపోయినా సరే పట్టించుకున్న నాయకుడు లేడు. ఆ నాయకుడు వస్తేనే మాకు కాలనీ కొంచెం శుభ్రంగా ఉంటుంది. ఆ కాలనీ మాకు కొంచెం నీళ్ళు తోడాలన్నా, పేదోళ్ళు బతకాలన్నా, ఏదన్నా చెయ్యాలన్నా ఆ గోవర్ధన్ గారు వస్తేనే మాకు పనులు అవుతాయి. ఏదైనా వచ్చిన వాళ్ళని రానివ్వట్లా. పుట్టినరోజు శుభాకాంక్షలు.
సైదు గోవర్ధన్ గారు అనే ఆయన మా కొల్లేరు లంక గ్రామాల్లోనూ పెద్ద దిక్కండి. ఆయనకి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు కాబట్టి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి మా గ్రామం నుంచి జోరు వర్షంలో కూడా లెక్క చేయకుండా గ్రామ ప్రజలు ఇక్కడికి వచ్చి ఉన్నామండి. ఆయన అనే వ్యక్తి మాకు ఈరోజు అలా ఉండటం వల్ల ఎన్నో మంచి పనులు చేసి మళ్ళీ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మళ్ళీ ఆయన అనే వ్యక్తి మా గ్రామానికి వచ్చి మళ్ళీ కొన్ని కొన్ని మంచి పనులు చేయాలని చెప్పి ఈ విధంగా తెలియపరుచుకుంటున్నాం. ఆయన ఆరోగ్యం కూడా తొందరగా కోలుకుని మా మధ్యకు రావాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గ్రామ ప్రజల మాటగా ఇంకొక విషయం తెలియజేసుకుంటున్నాం. మా గ్రామంలో ప్రస్తుతానికి జరుగుతున్న వైసీపీ అరాచకాలను అరికట్టాలంటే సైదు గోవర్ధన్ గారు అనే వ్యక్తి రావాలి. ఆయన వస్తేనే గ్రామ ప్రజలకు మంచి జరుగుతుందని ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా ఆయన నుండి నూరు నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంతో ఉండాలని ఈ విధంగా తెలియపరుచుకుంటున్నాం.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new A P S R T C bus stand, main road, Eluru.